ఆల్ట్రాస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను ఏ ఉషా ఏ రాజాజీ మీరా నేను రాజుని కాను బాలుని పిల్లి కండ్ల బాలుని హరే భగవాన్ ఎంత తప్పు చేసినా ఎంత తప్పు చేసినా చెంబు లాంటి పవిత్రమైన వదినాజీని పట్టుకుని ఖరాబ్ చేసిన హే రామ్ హే రామ్ ఊర్కు బాయు ఇది పొరపాటు చేయికి నయ్ నహి వదినాజీ నహీ సీతమ్మణి లక్ష్మణ్ స్వామి తాకడం పాపం ధోరం నేను తప్పు వేసినా నేను తప్పు వేసినా కేమి సిస్టర్ గీ చాలు పడికి రాను కేడు పడికి రాను గీ ముఖం ఆ పిల్లకి సూపెట్టలేను వదినా సూపెట్టులేను పాపకు నేను రాను నేను మళ్ళీ కెనబడను ఇదేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్ గా ఉన్నాడు ఏ రాజు మా బాలు నీకు ఎక్కడ తగిలేడా ఎక్స్ట్రా వద్దు కాసేపాయి లోపల రా రాజుతో డిస్కస్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం డోంట్ వరీ ఉషా బావా నా బాలు ఏడి బావా నా బాలు ఏడి కూల్ ఉషా కూల్ నేను కనుక్కుంటాను నువ్వు టెన్షన్ పడుకో ప్లీజ్ ఏంటి ఆ పిల్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడు కదా వెరీ వెరీ స్మాల్ ప్రాబ్లం రాజ్ జస్ట్ కన్ఫ్యూషన్ తను అనుకుని నన్ను అక్కడిక్కడ పట్టుకున్నాడు దానికే ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివ్ సెన్సిటివ్ కాదు సెన్స్లెస్ బావా దిస్ ఇస్ ద లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే హుషా వెళ్ళిపోయాడు మేడం బాలు వెళ్ళిపోయాడు ఆ రహస్యం ఒక రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం రన్నింగ్ ట్రైన్ వెనకాల బెంజాన్సన్ లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ చెల్లిపోయాడు ఉషా నా సుమంటి పాపి ఇంకోడు ఉండడు నేను మీ అక్కని గట్టిగా గౌలించుకున్నా ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా నా పిల్లి కళ్ళతో చూసిన నా ఈ చూపియాలి వెళ్ళిపోతున్నా చూసుకుంటా తీర్థాల్లో మొక్కుకుంటా నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా ఇక నన్ను యాత్రపరిచిపో ఒకవేళ వచ్చే జన్మంటూ ఉంటే గప్పుడు కలుస్తా కొంతవరకు చలవు ఏంట్రా రాసిందంతా చదకుండా పడిపోయిందా ఏంట రాసావరా నేను ఎలాగ లేను కదా ఉన్నోళ్ళ బాబ్జీ గడే బెటరు ఆడితే ఎడ్జెస్ట్ చెప్పను రాసాను యా బాదా

జలా ఉంది నా ఊష బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది పట్టనివ్వను త్రిషా నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చిలో పడ్డ పిచ్చి ప్రేమికుడిని నీ సిస్టర్ పిచ్చి పట్టి నాకు పిచ్చి పట్టి చివరికి మాది పిచ్చి పెళ్ళవుతుంది పిచ్చి కాపురం పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు అయినా బాలుగాడికి ఉన్నదేంటి నాకు లేనిదేంటి ఈ పిచ్చి పిల్లి కలే కదా యు బ్రదర్ ఎవరైనా ఎవరైనా చంపగలు కొడితే పళ్ళు రాలి మరి నీకేంటి కలరాలే త్రిషా చేతితో చంప మీద తాకినప్పుడే అర్థమైందిరా నేను ఉషను పిచ్చిగా లవ్ చేస్తున్నాను త్రిషా నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుంది నీకు పిచ్చి పట్టింది రా డాక్టర్ ఏంటి చిన్నమ్మ గారు స్పృహ త్రిషా ఏంటి అర్జెంట్ గా అయిపోబాయి ఉషే క ఎలా ఉంది బాలు లేకపోతే పిచ్చిదైపోయేలా ఉంది త్రిష వాడి సంగతి నాకు తెలుసు వాడు రాడు వాడిని మర్చిపోతేనే బెటర్ అని చెప్పు ఆ లవణం మర్చిపోవ నువ్వు చెప్పినది ఈజీ కాదు నా ఉషే నాకు దక్కాలంటే నువ్వు చిన్న హెల్ప్ చేయాలి ఓ ఎస్ నీకోసం ఏం చేయమన్నా చేస్తాను ఏంటో చెప్పు ఏంటి ప్రామిస్ చేయాలా నా మీద నమ్మకం లేదా ఉంది అందుకే ఓసారి నా చేతి వైపు చూడు ఏంటివి పిల్లి కళ్ళు పిల్లి కళ్ళా ఇవెందుకు ఇవి పెట్టుకుని నువ్వు బాలులాగా నటించాలి బాలులా నటించాలా నావల కాదు ప్లీజ్ రాజ్ నాకోసం బాలు వచ్చేదాకా నువ్వే బాలు కాక తప్పదు

సిస్టర్ చాలా ఫాస్ట్ నన్ను చూడగానే లగెత్తుకుంటూ వచ్చి గట్టిగా వాటేసుకుంటుంది అది నాకు ఓకే త్రిషా అంతటితో అయిపోతే ఓకే బట్ ముద్దుల వాన కురిపించేస్తుందే కి ముద్దలోన వరకు ఎలాగోల పరిస్తాను ఆ ముద్దల్లో తడిపి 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 ఇంకో స్టెప్పు ముందుకు ఎల్టే ఆ స్టెప్ వేయకుండా నువ్వే మానిజ్ చేయాలి ఈవిగో ఇ కనుగొట్టుకో ఏరా తిని బతుకు బస్ స్టాండేరా రా రా హ మినిట్ ఓకే ఇంపార్టెంట్ విషయం మర్చిపోయా అలవాటుగా దన దన్ పటాఫట్ అంటావేమో కేల్ దుకాన్ बंद నాలి అను దుకాన్ బంద్ బంద్ మళ్ళీ ఈ మాత్రం సూపర్ నిములానే ఇప్పుడు ఏం చేద్దాం ఇంకేం ఏం చేద్దాం వచ్చేదాకా చేస్తాం ఎక్కడికి వచ్చా గుడికి నేను రాను దేవుడు లేనే లేడు ఇక్కడికి మనం వచ్చింది దేవుడిని చూడ్డానికి కాదు నీ దేవుడు బాలుని చూడ్డానికి సిస్టర్ కి ఫ్లవర్ దానం చేస్తారు నువ్వు ఎక్కంగా లవర్ నే దానం చేశావ్ నా లైఫ్ లో त्यागा రాజు చూశాను కానీ త్యాగ राणू ని నా ఓనెస్ తో చూడటం ఇదే ఫస్ట్ టైం తప్పదు బాబ్జీ ఆఫ్టర్ शी इज माय डार्लिंग ఓహో ఇలా చేయటం వల్ల మీకు ఎక్కడ నిప్పగలేదా నొప్పి అంటే లవ్ లో చాలా పెయిన్స్ ఉంటాయంట కదా ఏ పెయిన్స్ ఉన్నా సరే ఉషా కోసం హ్యాపీగా భరిస్తాను ఆ అయ్య బాబాయ్ నొప్పిని హ్యాపీగా పగెయి అలా మరితరబా బాబాయ్ గారు మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ కవర్ చేసి వచ్చినట్టున్నారు మీరు అలాగే కొనుక్కోరు అక్కడ నుంచి మాకన్నా ఏమైనా తెచ్చారా ఈసారి వెరైటీగా నీకు ఏం తెలియదురా మా వాడికి మాత్రం చెప్పే ఢిల్లీలో నీకు ఒక రసగుల్ చూసావరా నాన్న అంత వింతగా అరిచాడంటే వీడు ఖచ్చితంగా కాలుదోరి ప్రేమలో పడిపోయి ఉంటాడు పట్టం కాదు ఫుల్ గా పాపం అయితే అమ్మాయి ఎవరు మాధవరావు గారు అంతలా రోకలేదు బాబాయ్ గారు

అసలు నాకు మీ ఆంటీకి చెప్పు చెప్తాను ఓసారి ఆంటీ ఊరెళ్ళినప్పుడు ఊరెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉండేదా ఆవిడికి మీకు లింక్ ఆవిడకి మీ వల్ల గడుపు వచ్చి పిల్లడు పుట్టాడు అనమాట దీనికి ఎంత సోక్యత ఎలా చెప్తున్నాడుగా వాటి ఘనకార్యం విను ఆ గణకారాలు చేయకుండా శుభకారాలు ఎలా జరుగుతాయి అందుకే నేనేం చెప్పాను తెలుసా ఈ విషయాన్ని ఇంకా దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు ఏ పరిస్థితిలో మీరు అలా చేయాల్సి వచ్చిందో త్రిషకి వివరంగా చెప్పండి అలాగే నాన్న చెప్పేద్దాం పదరా హా పురే ఇదే ఇంట్లోకి మన ఆకరేంటి అనుకుంటా రే దోరు మీరా జరిగిందేదో నేను చెప్తాను హోరా చెంచే పదా హే రాచ్ మేడం మిరాదీ ఈ నెంబర్ డయల్ చేస్తే నన్ను నువ్వే వచ్చేసావు ఆ ఈ రోజు వండర్ జరిగింది నాకు చాలా ఆనందంగా ఉంది వన్ అయ్యో పాప పిచ్చి పిల్ల ఏం జరిగిందో పాపం అంత ఆనందపడిపోతుంది అవునరా మనం చెప్పబోయేది వింటే ఏమైపోతుందో ఏమో గ్రైండర్ లో తల పెట్టావు అయితే పిండి పిండి లేకపోతే ఆ తల నాది కాదు ఊరే దగ్గర తిరిగేత్తాయి అసలు విషయం ఉంటే కళ్ళు తిరిగి పడిపోతుందేమో ఏవైనా సరేరా చెప్పేది చెప్పాల్సిందే తెలుసా

అంటే నోకుంటోంది నెమ్మదిగా రే ఎవరితో మాట్లాడుతోందిరా మన బాలుగా ఇంకా రాడని తెలిసి పాపం పిచ్చి చెక్కేసినట్టుంద్రా తనలో తను మాట్లాడేసుకుంటుంది అదే వాదార్థం బాలు ఎవరు వచ్చారు చూడు నువ్వు రాజుగాడికి టింగ్ అయితే నీ బాలుగాడికి టింగ్ టింగ్ నీ దేశమే గంగా పె రామ్ తీర గంగా నీ చేత కరగజ్జా గెట్లు నో భయ్యా సారీ భయ్యా నీకు చెప్పకుండా పోయినా ఎవరు నువ్వు నేను పిల్లి బాలుని వర్షం కూర్చొని రాత్రి పని మనిషికి పుట్టాను కథలు చెప్పొద్దు కథ నీది స్క్రీన్ ప్లే నీది మాటలు నీవి నేను కేవలం హీరోన్ భయ్యా రాజ్ మీరెప్పుడు ఇలాగే ఉండాలి రాజ్ బాలు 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 నువ్వు నువ్వెప్పుడు అది అదేదో అంటావు అదా నువ్వు ప్లీజ్ అనవా

ఎక్కువ సంతోషపడుతున్నట్టున్నారు బ్యాడ్ టైం స్టార్ట్ ఫినిషింగ్ ఏ ఇంపార్టెంట్ రన్నింగ్ రేస్ తో విసిలేయగానే ప్రతి ఎద్దవా పరిగెడతాడు నేనే ముందున్నాను అనుకుంటాడు కానీ ఫైనల్లో గెలిచిన వాడే నిజమైన హీరో పెళ్తాను నా చిన్నప్పటి నుంచి గంట కొడుతూ గంటల గంటలు పూజ చేస్తావు ఎందుకు అయ్యో నాటి ఇంకో పెళ్లి ఓహో ఎవరు చంపకుండా ఉండడానికి కృష్ణ కృష్ణ ఎవర్రా సువర్కే బచ్చే నిన్నేబే నా ఇటుకొచ్చి నన్నే సువర్కే బచ్చే అంట ఆ దమ్ముంట పైకి రావే పైకి రావడానికి దమ్ము అవసరం లేదురా వస్తున్నా అక్కడే ఆగరేరే నీ సార్ లేనోడు నీకెంత పౌరుషం ఉంటే నీ సార్ లేదు ఆబే కదలకరేరే కదలకరేరే ఏంది బే ఇది ఇల్లు అనుకుంటున్నారా జైలు అనుకుంటున్నారా ఇష్టం వచ్చినట్టు గంట కొడుతున్నారు ఇది మా ఇల్లు మా ఇష్టం గంట కొట్టుకుంటాం అవసరం అయితే తల కొట్టుకుంటా అచ్చా ఎల్లు టిఫిన్ తీసారా బట్లర్ బట్లరా నేనా వైట్ అండ్ వైట్ వేసుకున్నావు కదరా నన్నే బట్లర్ అంటావా ఏమంటావు నువ్వు నేను ఎవరినా నా నువ్వు నేను ఎవరు నా అవునరా నీకు ముంబై తెలుసా ముంబై తెలుసు హ ముంబైలో మున్నాబాయ్ తెలుసా మున్నాబాయ్ ఎంబీబీఎస్ తెలుసు ఆయన వాడే వాడు ఎక్కడుంటాడురా వాడికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ నేనే హ ఏడాడు కిదరా ఆ ఊదర్ देखो బాలు ఏ హ బాలు వెళ్ళు నీ బాలు బాలు కొడతడి బాలు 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 ను మా ఇంట్లో ఉన్నాయి బాలు అవని పిలికలేవి రాజు కూడా కాదు బే రాజు కాదు బాలు కాదు అంటే ఇంకో పని మనిషికి పుట్టినా ఇంకో కొడుకన్న మాట ఏటానికి కొడుతురావు తత్తురావు కొట్టి చెప్పటం మా మున్న మ్యాండ్రిజం అలాగైతే ఇంటికి మీరు ఎవరు సార్ अरे ओ साले आया पूरा मुंबई जानता है ये मुन्ना कितना खतरनाक आदमी है दुश्मन मुझसे दूर दूर जाते हैं और पुटिया पर पास पास आते हैं हाय हाय वो उषा का नशा मुझे छड़ गया रे अबा इतना हिंदी नहीं तेलुगु में बोलो रे रे डैडी ये डैडी दी मुन्ना इधर तो चक्कर पड़ते मुंबई ने जो मुड़ा उड़ा चढ़ू वीडू डैडी नॉर्मल ही మున్నా అంటే ఎవరనుకుంటున్నావు ఎవరు మనకి కోట్లు కోట్లు సంపాదించబెట్టబోతున్న బంగారు బాతు ముంబైలో కరీం లాలా తెలుసుగా తెలుసులేని మొగుడు అండర్ వరల్డ్ డాన్ అతనికి ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ అంత మున్నాయి చమన్ లాల్ జీ ఇతనా బడా కేక్ క్యూ లేసాన్ క్యూ కర్ లాలాజీ అరే హ్యాపీ బర్త్డే టు గ్రేట్ కరీం లాలా ఏ గోపాలరావు వద్దు ఆంగ్లం వద్దు నాకు తెలుగు అన్నా తెలుగు గడ్డ తెలుగు వారన్నా ఈ నిశబ్ద తుపాకీ అన్నా మక్కువ ఎక్కువ తెలుగులో చెప్పండి చిన్నప్పుడు చిన్న దొంగతనం చేసి ముంబై నుంచి కర్నూలు పారిపోయాను అక్కడే బాంబు చుట్టడం తుపాకీ పేల్చడం తెలుగు మాట్లాడటం తెలుగు వారిలో బట్టలేసుకోవడం నేర్చుకున్నా అక్కడ ఈ ముంబై అండర్ వరల్డ్ కి రాజ్ నయానిది అందుకే కదా తెలుగు పూలు తెలుగు దారంతో కట్టిన తెలుగు దండ తెచ్చాము వీళ్ళు అందరూ చోడవరం ప్రాజెక్టు తాలూకా సబ్ కాంట్రాక్టర్స్ హై ఆ చోడవరం ప్రాజెక్ట్ మీకే వస్తుంది భయపడకండి ఎక్కడ సార్ ప్రతిసారి ఆ కన్స్ట్రక్షన్ లేదు లేదు లాలా నేను ఇసుకలారితో చాలా సిన్సియర్ గా ప్రయత్నం చేశాను ప్రయత్నం మాత్రమే చేశాడు వర్క్అవుట్ అవలేదు మీకు మాట ఇస్తున్నాను అవసరం అయితే నేనే తెలుగు గడ్డ మీద కూర్చి మీకు కాంట్రాక్ట్ ఇప్పిస్తాను లాలాజీ కేక్ కట్ చేస్తాం రండి ఇక్కడ రాజగడలగా ఉన్నాడు బాలుగడేమా ఇద్దరు ఒకటే కదరా కారే సాలే తుకా లాలా ఈ పద్మాశ గాడు బడబాయ్ మనిషి నిన్ను సంపాలని ఈ వేసిండు తిస్కెపట్టి మున్నా ఎవరైనా రోజు నాడు బలిదానం ఇస్తారు నువ్వు నాకు ప్రాణదానం చేసావు నా మొన్న వయసులో చిన్నవాడైనా చాలా తేలివైన వాడు ఎన్నో సమస్యలు తెలివిగా పరిష్కరిస్తాడు హలో ఆ మున్న కరీంకి రైట్ హ్యాండ్ నేను ఆ మున్నకి లెఫ్ట్ హ్యాండ్ అయితే నీకు షేక్ హ్యాండ్ నైస్ మీట్ యు ఏ కోనే విడు నేను హ్యాండ్ హ్యాండ్ వీళ్ళ ప్లాన్ల కోసం నన్ను ఇంత పెడుతున్నారు ఇంకెపికాలండి మొన్న ముంబైలో రెండు గంటల చేపిస్కించుకుంటాడు ఇది హైదరాబాద్ సార్ అయితే మూడు గంటలు పిసుకు అక్కడ అయిన తర్వాత నన్ను వచ్చి తీసుకుని వాళ్ళు ఇంకా మాట్లాడుకురా అది అయిన తర్వాత పక్కింటి వాళ్ళు కొని వెళ్ళమాటో ఆ ఇప్పుడు అసలు మన ప్లాన్ ఏంటంటే తరిష రాజ్ సెటప్ అయిపోయారు ఉషకి లేని బాలుని క్రియేట్ చేశారు ఇప్పుడు ఇతను ఈ పెళ్ళికళ్ళు పెట్టుకొని బాలు ప్లేస్ లో ఉషని పిచ్చ పిచ్చగా లవ్వాడి లైన్ లో పెట్టి రాజు గాడి అంత చూస్తాడు అంటే రాజుకు త్రిషని ఉషను సెట్ చేసి సొంత కొడుకుల మీద మమ్మల్ని దూరం చేస్తావా నువ్వు డాడీ అవును నీచుడే అయినా తండ్రి నీచుడు అని తిట్టకూడదు కొట్టి ముక్కలు వా కృష్ణ కృష్ణ కూపూరత్ లడికి కృష్ణ ఎవరు బే పోరి పోరి కాదు పాని పూరి కాదు నా చెక్కోరి నీకు ఆంటీ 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 తన కుస్తీ ఆంటీ హైదరాబాద్ బిర్యానీ తిని మస్తు రోజులైంది చేసి పెడతావా గోవింద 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 అటు బాంబే కృష్ణ కృష్ణ సూపర్ స్టార్ మీకు ఏమైనా మతిపోయిందా ఏ హాయిగా ఉషా త్రిషలతో ఆడి పడాల్సిన వాళ్ళం మీ బోడీ ప్లాన్ల వల్ల వాళ్ళు ఆడబోతున్నారు పాడబోతున్నారు మేము ఇలా చూడబోతున్నాం खेल खत्म दुकान बंद